VaralakshmiVratham ఒక ప్రాచీన, పవిత్రమైన పండుగగా భావించబడుతుంది. ఇది సంప్రదాయంగా భార్యలకు, వారి కుటుంబాలకు సంక్షేమాన్ని మరియు ధనవృద్ధిని అందిస్తుంది. ఈ వ్రతానికి సంబంధించిన మరిన్ని విషయాలు. రెండు. పరమార్థం మరియు విశ్వాసం. VaralakshmiVratham ఆచరించే క్రమంలో మహిళలు తమ కుటుంబం కోసం మంచి ఆరోగ్యం, సంపద మరియు సుఖసంతోషాలు కోరుకుంటూ అమ్మవారిని పూజిస్తారు. ఈ వ్రతం కేవలం భౌతిక సంపద కాకుండా ఆధ్యాత్మిక మరియు మానసిక శ్రేయస్సు పొందడానికి కూడా ముఖ్యమైనదిగా భావించబడుతుంది. వరం అంటే ఒక ఆశీర్వాదం అని అర్థం. కాబట్టి వరలక్ష్మి అని పిలవబడే దేవి తన భక్తులకు వారు కోరుకునే వరాలను ప్రసాదిస్తుందని నమ్మకం ఉంది. మూడు. వ్రతం యొక్క విధానం. వ్రతానికి ముందు రోజు ఇంటిని శుభ్రపరచడం, పూజా సామగ్రిని సిద్ధం చేయడం వంటి కార్యక్రమాలు చేస్తారు. వ్రతం నాడు ఉదయాన్నే మహిళలు స్నానం చేసి పూజకు సిద్ధం అవుతారు. వ్రతం చేయడానికి ఒక కలశాన్ని, పాత్రను తీసుకుని దానిని తులసి లేదా మామిడి ఆకులతో అలంకరిస్తారు. దీనికి పసుపు, కుంకుమ దండలతో అలంకరించి పూజాగృహంలో అమర్చుతారు. లక్ష్మీదేవి విగ్రహానికి అభిషేకం చేసి పసుపు, కుంకుమతో అలంకరిస్తారు. అమ్మవారికి పూలతో పూజ చేసి నైవేద్యంగా వివిధ రకాల పిండివంటలు, పళ్ళు, పాయసం, తాంబూలం సమర్పిస్తారు. పూజ పూర్తయ్యాక స్త్రీలు లక్ష్మీదేవికి నమస్కరిస్తారు మరియు కుటుంబ సంక్షేమం కోసం ప్రార్థనలు చేస్తారు. నాలుగు. సాంప్రదాయాలు మరియు అలవాట్లు. వ్రతం తరువాత మహిళలు తమ కుటుంబంలోని ఇతర మహిళలకు, స్నేహితులకు తాంబూలం, పసుపు కుంకుమ పంపిణీ చేస్తారు. వ్రతం రోజున కొత్త బట్టలు ధరించడం, ఆభరణాలతో అలంకరించడం, మహిళల మధ్య సన్మానం చేసుకోవడం అనేది ఆనవాయితీగా వస్తోంది. కొంతమంది మహిళలు వ్రతాన్ని తమ అమ్మవారి ఆశీర్వాదంతో ఆచరించి, తమ కుటుంబాల్లో కొనసాగించడానికి తమ కుమార్తెలకు లేదా కోడళ్లకు దీని విశిష్టతను వివరించి ఆచరింపజేస్తారు. ఐదు. సాంస్కృతిక ప్రాముఖ్యత. VaralakshmiVratham మహిళల మానసిక శాంతి, కుటుంబాల సంరక్షణ మరియు ఐక్యతను బలోపేతం చేసే అనేక ఆచారాలను కలిగి ఉంటుంది. ఈ పండుగ మహిళల సామాజిక సంబంధాలను మెరుగుపరచడంలో, ఒకరికొకరు సహాయం చేయడంలో మరియు ఒకటిగా ఉండే ఆత్మీయతను పెంపొందించడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఆరు. నేటి కాలంలో VaralakshmiVratham. ఈ కాలంలో కూడా ఈ పండుగ తమ సాంప్రదాయాలకు పట్టుకున్నవారు మరియు వారి కుటుంబాల సంక్షేమం కోసం చేస్తారు. పట్టణాలు మరియు గ్రామాల్లో ఈ వ్రతం మహిళలు సమూహంగా ఆచరించడం సాధారణం. చాలా కుటుంబాలు ఈ వ్రతం రోజున కలిసి విందు చేసుకుంటారు. ముఖ్యంగా పెద్దలు చిన్నవారికి పూజా విధానం గురించి, దాని ప్రాముఖ్యతను వివరించడం అనేది సాధారణంగా కనిపించే విషయానికి. VaralakshmiVratham అనేది మహిళల కోసం, వారి కుటుంబాల కోసం లక్ష్మీదేవిని ప్రసన్నం చేయడానికి నిర్వహించే ఒక మహోన్నతమైన వ్రతం. ఇది పురాణ కాలం నుండి నేటి వరకు కొనసాగిస్తూ వారి జీవన ప్రమాణాలను మెరుగుపరుస్తూ ఉంది.